మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. శ్రీనన్న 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 ఎవరి నోట చూసినా ఆయన మాటే. ఆయన రాగానే కొత్త సినిమా రిలీజ్ రోజున హీరో ఎంట్రీ ఎలా ఉంటుందో ఆ రేంజ్ లో కార్యకర్తలు లేచి అభివాదం తెలపగా సనత్ నగర్ టైగర్ సీనన్న అంటూ నినాదాలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. పార్టీ అధినేతతో మొదలుకొని ప్రతి ఒక్కరి స్పీచ్ లోనూ ఆయన మాటే కాగా రానున్న రోజుల్లో ఇక ప్రజా ఉద్యమానికి సిద్ధం అంటూ గులాబీ పార్టీ పెద్దలు పిలుపునిచ్చారు. సెంచరీ రోజుల సమయం పూర్తి కాగానే ఇక మరో తెలంగాణ ఉద్యమంలా ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ఇక పోరాటం సాగుతుందని నేతలు ప్రకటించేగా రాబోయే ఎన్నికల్లో తలసాని తనయుడే గెలుపు తమ గెలుపు అంటూ ప్రకటించేశారు కార్యకర్తలు. ఉద్యమ నేతలు తమ గోడును వెళ్లబోసుకుంటే కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిప్పులు చెరగగా వారందించిన స్పీచ్ పై కేటీఆర్ ఫిదా అయిపోయారు. సనత్ నగర్ నియోజకవర్గ తలసాని విజయోత్సవ సభ అట్టహాసంగా సాగింది.
తప్పించుకునే ప్రయత్నం చేసినా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు సనత్ నగర్ లో ఊరుకోరు, పద్మారావు గారు సికింద్రాబాద్ లో ఊరుకోరు. ఆ రోజుల్లో కనుక వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే వాళ్లకు బొంద తవ్వడం స్టార్ట్ చేయడం ఖాయం. అదే.
ఏదున్నా నేనున్నా అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అసెంబ్లీ బడ్జెట్ ఉన్నప్పటికీ పోస్ట్ పోన్ చేసుకుందామంటే ఫిబ్రవరి పదమూడు నాడు చలో నల్గొండ అనే ప్రోగ్రాం వచ్చింది. అతను నుండి ఇంకా బయలుదేరి పోరాటమే ఉంటుంది కాబట్టి.
మోండా డివిజన్లోని ఎస్వీఐటి ఆడిటోరియంలో సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గెలుపుపై కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ విజయోత్సవ సభను నిర్వహించారు. అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు కారణంగా సభ అనుకున్న సమయానికంటే ఆలస్యంగా ప్రారంభం కాగా వచ్చిన కార్యకర్తలు నేతల్లో ఉత్సాహం నింపుతూ ప్రతి ఒక్కరిపై స్టేజిపై తమ అభిప్రాయాలు పంచుకునే అవకాశం కల్పిస్తూ Secunderabad parliament B R S incharge Talasani Sai Kiran Yadav విజయోత్సవ సభను ముందుకు నడిపించారు. పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఉద్యమ నాయకులు సమావేశంలో పాల్గొని తమ అభిప్రాయాలను వెల్లడించగా తలసాని సాయి కిరణ్ మేమున్నామన్న భరోసాను వారిలో కల్పించడంతో పాటు ప్రభుత్వం పోయినంత మాత్రాన తమ పనితనానికి ఎక్కడా డోకా ఉందనంటూ వారికి హామీ అందించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు కొలం లక్ష్మీ మహేశ్వరి, కుర్మ హేమలత, మాజీ కార్పొరేటర్లు అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్, నామన శేషుకుమారి, ఆకుల రూప, ఉప్పల తరణి, కిరణ్మయి, డివిజన్ అధ్యక్షులు బాలరెడ్డి, గుర్రం పవన్ కుమార్, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ రాజ్, హనుమంతరావు, ఆకుల హరికృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
ట్యాంక్ బండ్ మీదకి పోయి ఒక సెక్రటేరియట్ చూపిస్తే ఇది ఎవరు కట్టించినారంటే ఒక చిన్న పిల్లగాడిని అడిగినా కానీ చెప్తారు, ఇది కేసీఆర్ గారే కట్టించారు. తెలంగాణ.
పని చేద్దాము పని చేద్దాము, ఎక్కడ ఏం పని చెయ్యాలి అని ఆయన ఉరకడమే కాకుండా మనల్ని కూడా ఉరికించి పని చేయించడం సీనన్న ప్రత్యేకత.
ఏదైతే క్రమశిక్షణగా తీసుకొని చేశారో అంతే క్రమశిక్షణగా ఉంటారు అందరని చెప్పని చెప్పని అనుకుంటున్నాను.
ఎప్పుడు కూడా అన్న ఎలక్షన్లో కొట్లాడడం కాదు, అన్న మెజార్టీ కోసం కొట్లాడదాం మనం. ఎందుకంటే తలసానన్న ఎక్కడున్నా పులే.
అది మనం ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారిని ఎలాగైతే గెలిపించుకున్నామో అదే పద్ధతిలో కష్టపడాలి, అదే పద్ధతిలో మనం మళ్ళీ సాయి కిరణ్ గారిని కూడా గెలిపించుకోవాలి.
సరిగ్గా అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం పార్టీ ఎమ్మెల్యేలతో పాటు గులాబీ రథసారథి కేటీఆర్ తో కలిసి సమావేశంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎంట్రీ ఇచ్చారు. ఆయన ఎంట్రీ ఇవ్వగానే తమ అభిమానాన్ని తెలియజేస్తూ కేరింతలు విజిల్స్ కొడుతూ సనత్ నగర్ నియోజకవర్గ కార్యకర్తలు ఘన స్వాగతం పలకగా తలసానిపై కార్యకర్తలకు నేతలకు ఉన్న అభిమానం చూసి వచ్చిన అతిథులు ఆశ్చర్యపోక తప్పలేదు. ఇక మైక్ అందుకున్న తలసాని తన స్పీచ్తో అందరిలో కొత్త ఉత్సాహం నింపగా మీకోసం నేనున్నా, ఏ రాత్రైనా పగలైనా మీ కష్ట సుఖాల్లో నేనుంటానంటూ తెలియజేయడంతో పాటు జంట నగరాల్లో నాటి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ చేసిన అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ జంట నగరాల్లో ఓటమికి కారణమని, అంతటి అభివృద్ధికి నగరంలో సాధించిన ఘనత ఆయనకే చెందుతుందని పొగడ్తలతో ముంచెత్తగా ఇక రాబోవు చలో నల్గొండకు అందరూ సిద్ధం కావాలని, పులి ఇక బయటకు వస్తుందని కేసీఆర్ అధ్యక్షతన జరిగే సమావేశానికి భారీ ఎత్తున తరలి రావాలని కోరుకున్నట్లు తెలియజేశారు. సమావేశంలో మాజీ హోంమంత్రి మొహమ్మద్ అలీ, మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు, హైదరాబాద్ అధ్యక్షులు మాగంటి గోపీనాథ్, ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, దానం నాగేందర్, ముఠా గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
విషయంలో మన రాష్ట్రానికి జరిగేటువంటి అన్యాయానికి ప్రధాన కారకులైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి మన నాయకుడైనటువంటి పులి కేసీఆర్ గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పదమూడో తారీఖు నాడు మనం అందరం నల్గొండ పోతున్నాం.
ఇక సమయాభావంతో అతిథులకు అవకాశం దొరకపోయినా ముఖ్య అతిథిగా విచ్చేసిన పార్టీ రథసారథి కేటీఆర్ తన స్పీచ్తో కాంగ్రెస్ ప్రభుత్వ తీరును తెలియజెప్పడంతో పాటు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అందించిన స్పీచ్ పై ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రజల్లో చైతన్యం కలిగించేలా వారి స్పీచ్లు ఉన్నాయంటూ తెలియజేయడంతో పాటు కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలపై త్వరలో ఇక ఉద్యమమే సాగుతుందంటూ తెలియజేశారు. వంద రోజుల సమయం ఇవ్వాలంటూ పార్టీ దిశానిర్దేశం చేయడంతో సమయం ఇచ్చామని, ఆ సమయం దాటిన తర్వాత ఇక మన ఎమ్మెల్యేలంతా పోరాటానికి సిద్ధమవుతారంటూ తెలియజేశారు. కనీసం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎందుకు పనికి రాకుండా ఉందని, ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ లక్షల కోట్లు కావాలి కానీ ఒక పథకంకయ్యే ఖర్చును బడ్జెట్లో పెట్టి తమాషా చేశారంటూ కేటీఆర్ మండిపడ్డారు. మొదటి ఉద్యమంగా కృష్ణా జలాల విషయంలో నల్గొండ నుంచి ప్రారంభం కాబోతుందని, అందరూ భారీ ఎత్తున తరలివచ్చి మన హక్కుల కోసం జరిగే పోరాటంలో భాగస్వాములు కావాలంటూ కేటీఆర్ పిలుపునిచ్చారు.
సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అదనంగా పెట్టాలి. కానీ ఇవాళ పెట్టిన బడ్జెట్ చూస్తే మాత్రం మేడి పండులా ఉన్నది. ఎందుకంటే అందులో ఏం లేదు. ఉత్తగానే ఉకదప్పుడు ఉపన్యాసం ఇచ్చి వాళ్ళు కేంద్రంలో ఓటాన్ అకౌంట్ పెట్టిరు కాబట్టి మేము కూడా ఓటాన్ అకౌంట్ పెడుతున్నాం, అందుకే డీటెయిల్స్ చెప్తలేం, మళ్ళీ పెడతామని తప్పించుకునే ధోరణిలో ఉంది తప్ప వాస్తవంగా అందులో ఏం లేదు. కానీ
కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించడం మినహా ఇక పోరాటమే అంటూ పార్టీ పెద్దల సూచనలు అందిస్తే పార్లమెంటు అభ్యర్థిగా తలసాని సాయి కిరణ్ యాదవ్ను గెలిపించుకుందామంటూ పలువురు కార్యకర్తలు తమ మనసులో మాటను వెల్లడించగా, అన్నిటికీ నేనున్నా అన్న భరోసాను తలసాని అందించగా, త్వరలో పార్లమెంట్ ఎన్నికల అనంతరం నియోజకవర్గాల బైఫర్కేషన్, కార్పొరేషన్ల రిజర్వేషన్ల మార్పు జరుగుతుందని, అందరికీ అవకాశాలు వచ్చే సమయం త్వరలో ఉందంటూ ఆశపడుతున్న ఆశావాహులకు కొండంత భరోసాను తలసాని అందించడం విశేషం.
ఆయన రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడు. ఆయనను కలవాలంటే చాలు అది సామాన్య కార్యకర్తలకు కష్టమే. పార్టీ ఎమ్మెల్యేలకు గతనాటి ప్రభుత్వంలో కాస్త కష్టమే కాగా ఆయన కలిస్తే చాలు ఆయన నోట తమ పేరు పలకకపోతారా అని ఎదురు చూస్తుంటారు. ఆయనకు నమస్కారం చేసి షేక్ హ్యాండ్ ఇస్తే చాలు ఇక ఆ ఫోటోలు డీపీలుగా పెట్టి వార్తల రూపంలో కలిసి వచ్చామంటూ మీడియా రిలీజులు ఇచ్చి తెగ ఉప్పొంగిపోతారు. కానీ ఆ నేతకు మాత్రం అటువంటి సిద్ధాంతమే లేదు. వారింటి మనుషులుగా ఉన్నంత సాన్నిహిత్యం వారితో ఉండగా అందరూ అలా చూస్తుంటే చెవిలో గుసగుసలతో మొదలుకొని ఇక తొడపై వేసిన చెయ్యి పక్కకు పెట్టకుండా ఆయన్ని తన అభిమానంతో బంధించేశారు. ఎవరా నేతలు, ఎవరి మధ్య ఇంతటి అనుబంధం అనుకుంటున్నారా? Watch focus. గులాబీ పార్టీకి ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు. ఇక లష్కర్ టైగర్లుగా తలసాని పద్మారావు ఉండగా వారిలో కేటీఆర్ తో అత్యంత సాన్నిహిత్యం ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు అని చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయం నాటి నుంచి మొదలుకొని నేటి వరకు పార్టీకి విధేయుడుగా కేసీఆర్ కేటీఆర్లకు అతి సన్నిహితుడుగా ఉన్న నాయకుడు పద్మారావు. పద్మారావు నుంచి పిలుపు వస్తే చాలు కేసీఆర్ ఆయన ఇంటికి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉండగా ఇక కేటీఆర్ కు పజ్జన్నా కనిపిస్తే చాలు చిచ్చా చిచ్చా అంటూ పలకరిస్తే రామ్ రామ్ అంటూ ఆయనను పలకరిస్తూ పద్మారావు తిరిగేవారు. ఇలా వారి మధ్య ఓ బంధుత్వం కూడిన రాజకీయమే ఉండగా ఇక నేడు ఇరువురు కలిసి కార్యక్రమంలో పాల్గొనడంతో వారిద్దరి మధ్య నడిచిన ముచ్చట్లు ఇక అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. తలసాని విజయోత్సవ సభలో కేటీఆర్ తో కలిసి డిప్యూటీ స్పీకర్ పద్మారావు పాల్గొన్నారు. ఇక ఇక స్టేజ్ ఎక్కినప్పటి నుంచి మొదలుకొని స్టేజ్ దిగే వరకు కూడా ఇద్దరి మధ్య గుసగుసలు సాగుతూనే ఉండగా ఇక తలసాని స్పీచ్ మధ్యలో ఏనాడు కలగజేసుకొని పజ్జన్న పరిస్థితి ఏని ఎలా ఉందో నా పరిస్థితి కూడా అలానే ఉందంటూ రిజర్వేషన్ల విషయంలో ఓ మాట చటుక్కున అనేశారు. ఇక అనంతరం కేటీఆర్ పజ్జన్న మధ్య ముచ్చట్లు ఇద్దరి చెవులు చిల్లులు పడేలా కొనసాగుతూనే ఉండగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే పార్టీని శాసించేవారే అయినప్పటికీ ఆయనతో ముచ్చట్లతోనే కాకుండా ఏకంగా ఆయన తొడలపై చేయి వేసి ప్రతి విషయం తెలియపరుస్తూ ముచ్చటిస్తూనే ఉండిపోయారు పద్మారావు.
అదేవిధంగా పజ్జన్న పజ్జన్న దగ్గర కూడా ఐదు మంది ఉంటే ఐదు మంది కూడా ఆడోళ్ళకి అవకాశం వచ్చింది. కాబట్టి.
ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో దిగితే చాలు అని కార్యకర్తలు నేతలు భావిస్తే సమావేశం పూర్తయ్యే వరకు కూడా ఆయన మీద నుంచి చెయ్యి తీయకపోగా ఇక ఆయనకున్న చనువుతో అప్పుడప్పుడు ఇలా చెట్ మనిపిస్తూ ఇక నవ్వుతూ కేటీఆర్ తో ఉన్న సాన్నిహిత్యంతో పాటు ప్రేమ అభిమానాలు ఇలా తెలియజేశారు పజ్జన్న. తెలంగాణ ఉద్యమ నాయకుడిగా పజ్జన్నకు కేసీఆర్ కుటుంబంతో చాలా సాన్నిహిత్య సంబంధం ఉండగా అందరినీ పేరు పెట్టి పలకరించే తత్వం ఆయనది కాగా ఇక కొందరు నేతలైతే చేయితో వెన్నులో చరిచి మరీ పలకరించేంత సాన్నిహిత్యం పద్మారావుకు ఉండగా నేటి ఆయన కేటీఆర్ తో అలా ముచ్చటించే సన్నివేశం చూసిన సనత్ నగర్ గులాబీ శ్రేణులు పజ్జన్న ఏందన్నా అంతటి ముచ్చట అంటూ అటువైపే చూస్తూ ఉండిపోవడం విశేషం.
తెలంగాణ అసెంబ్లీలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క రూపాయల బడ్జెట్ను మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాగానే మొదటగా భట్టి విక్రమార్క తొలి బడ్జెట్ను నేడు ప్రవేశపెట్టారు. ఆరు గ్యారంటీల అమలుకు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించగా, ఇక అనంతరం కృష్ణా జలాల విషయంలో వాడివేడిగా అసెంబ్లీలో చర్చ సాగింది. మోదీ ప్రభుత్వానికి కృష్ణా జలాల విషయంలో అర్హతలు అందించింది మీరే అంటే మీరే అంటూ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా సాగగా, అనంతరం ఆర్టీసీ బస్సులో కాంగ్రెస్ పార్టీ పెద్దలు ప్రయాణం చేసి నూతన బస్సులను ప్రారంభించారు. టీఎస్ ను టీజీగా మార్చడం, ప్రభుత్వ రాజముద్రికపై చిహ్నాల మార్పు వంటి అంశాలపై అసెంబ్లీలో కాసేపు వాడివేడిగా చర్చ సాగింది.
ఆర్భాటాలకు డబ్బు ఖర్చు చేశారు. రాష్ట్రం ఆర్థికంగా ఎంత దురదృష్టకర పరిస్థితిలో ఉందంటే ప్రతి నెల ఒకటవ తేదీన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి.
ప్రసంగంతోనే, మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్తోనే ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసింది, దగా చేసింది, ఆరు గ్యారంటీలను తుంగలో దొక్కింది, ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించింది, రైతుల నడ్డీ విరిచింది, మహిళలకు దగా చేసింది, నిరుద్యోగ యువతను నట్టేట ముంచింది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బీజేపీ నాయకులంతా మాయమయ్యారు. రాములవారి దర్శనం కోసం అయోధ్యకు పయనమయ్యారు. ప్రత్యేక రైలులో రామనామ స్మరణతో అయోధ్యకు తరలి వెళ్లారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఏడు నియోజకవర్గాల నుండి బీజేపీ శ్రేణులు అయోధ్య బాట పట్టారు. అయోధ్య రామమందిరాన్ని తిలకించి స్వామివారి దర్శనం కోసం ప్రత్యేక రైలులో శుక్రవారం బయలుదేరారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన వార్డు అధ్యక్షులు ఎన్ఎస్ కిరణ్ ముదిరాజ్, విజయ్ యాదవ్, రాజ్ మల్లేష్తో పాటు డెబ్బై మంది బీజేపీ కార్యకర్తలు అయోధ్య రామమందిర దర్శనానికి వెళ్లారు. బీజేపీ పార్టీ తమకు రామమందిర దర్శనానికి ప్రత్యేక రైలు ఏర్పాటు చేసి తీసుకువెళ్లటం ఎంతో సంతోషంగా ఉందని బీజేపీ నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. దైవ దర్శనానికి వెళుతున్న తమకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను చేశారని అన్నారు. పార్టీలు ప్రచారాలకు, సభలు, సమావేశాలకు ప్రత్యేక రైలులో జనసమీకరణ చేస్తుండడం చూశామని, కేవలం బీజేపీ పార్టీ మాత్రమే భగవంతుని దర్శనానికి ప్రత్యేక రైలు ఏర్పాటు చేసి తీసుకువెళ్లటం జరుగుతోందని, ఇది అదృష్టమంటూ కంటోన్మెంట్ బీజేపీ నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. ఆదివారం ఉదయం అయోధ్యకు చేరుకుంటామని, సోమవారం మధ్యాహ్నం తిరిగి ప్రత్యేక రైలులో హైదరాబాద్కు బయలుదేరుతామని కంటోన్మెంట్ బీజేపీ నాయకులు చెప్పారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తాను చేసే సహాయం పక్కవారికి కూడా తెలియనీయడు. తనను నమ్ముకుని ఉన్న వారికి అండదండగా నిలుస్తుంటాడు. రాజకీయంగా ఎంతో ఎదగాలనుకున్న పరిస్థితులు అనుకూలించలేదు. నమ్ముకున్న వారే హ్యాండ్ ఇవ్వడంతో రాజకీయాలకు దూరంగా ఉంటూ పలు సామాజిక కార్యక్రమాలతో ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. సహాయం కావాలని అడిగితే చాలు, ఏదో ఒక రూపంలో సహాయాన్ని అందించడం ఆయన స్వభావం. ఆయన జన్మదిన వేడుకలకు యూత్ నాయకులు పాలాభిషేకం చేసి మరీ వేడుకలు జరుపుకొని సంబరాల్లో మునిగి తేలారు. ఇంతకు ఎవరా సామాజిక కార్యకర్త అనుకుంటున్నారా? Watch the story. ఇతని పేరు జిఎన్ వెంకట్. మారేడుపల్లికి చెందిన జిఎన్ వెంకట్ రెండు వేల పదిహేను వరకు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. బీజేపీతో పాటు బీఆర్ఎస్ పార్టీలలో జిఎన్ వెంకట్ కొనసాగారు. కార్పొరేట్ సీటును ఆశించినప్పటికీ సీటు దక్కకపోవడంతో రాజకీయాలకు దూరంగా ఉన్నారు. పార్టీ నేతలతో మంచి పరిచయాలు ఉన్నప్పటికీ అంతగా ఆసక్తిని కనబరచలేకపోయారు. మోండా డివిజన్లో మంచి పట్టున్న యూత్ నాయకుడిగా జిఎన్ వెంకట్ ఉన్నారు. పలు సామాజిక కార్యక్రమాలతో యువతను ఆకట్టుకోవడంతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తన ప్రత్యేకతను జిఎన్ వెంకట్ చాటుకున్నారు. అయితే తాను చేసే కార్యక్రమాలు పక్క వారికి కూడా తెలియకుండా పబ్లిసిటీకి దూరంగా ఉంటూ తన ద్వారా అందాల్సిన సహాయాన్ని అందిస్తూ తన బ్రాండ్ను జిఎన్ వెంకట్ పదిలం చేసుకున్నారు. జిఎన్ వెంకట్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అంబేద్కర్ నగర్లో యువకులు వేడుకలు జరిపారు. జిఎన్ వెంకట్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఎంతో మంది యువకులకు జిఎన్ వెంకట్ అండగా నిలవడంతో స్వచ్ఛందంగా జిఎన్ వెంకట్ జన్మదిన వేడుకలు జరుపుకొని అభిమానాన్ని చాటుకున్నారు. అంబేద్కర్ నగర్కి చెందిన చంటి సారథ్యంలో వేడుకలు జరిగాయి. తల్లిదండ్రులను కోల్పోయిన తనకు తోడబుట్టిన అన్నలా అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించారని, తనలా ఎంతో మందికి సహాయం అందించి తమ గుండెల్లో నిలిచారని చంటి ఆనందాన్ని వ్యక్తం చేశారు. చిన్న సహాయం చేస్తే పెద్దగా ప్రచారం చేసుకునే ప్రస్తుత రోజుల్లో వేలాది రూపాయలతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎవరికీ తెలియకుండా సహాయం అందిస్తున్న జిఎన్ వెంకట్ నేటి తరం యువతకు స్ఫూర్తిగా నిలిచారు. ఏ కార్యక్రమాలు వచ్చినా అనాథాశ్రమాలతో పాటు సహాయం కావాలని అడిగిన వారికి కాదనకుండా తన సహాయాన్ని అందిస్తూ యువతకు మార్గదర్శకంగా నిలుస్తున్నారు.
కంటోన్మెంట్ ఆరో వార్డ్ భావనా కాలనీ గణేష్ దేవాలయంలో ఇరవై ఆరవ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు వేడుకలు జరగనున్నాయి. ఇరవై ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అలంకరణను భక్తులు విశేషంగా ఆకట్టుకుంది. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం గణేష్ దేవాలయ వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య శ్రీమద్ అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి ఆలయంలో జరిగిన వార్షికోత్సవ వేడుకలను హాజరు కానున్నారు. శనివారం జరిగిన పూజా కార్యక్రమాల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పలువురిని బానుక మల్లికార్జున్ ఘనంగా సత్కరించారు. ఆలయ కమిటీ సభ్యులు దుర్గారెడ్డి, సత్తయ్య, సంపత్ రాజ్ జైన్, కుమార్, నరసింహారావు, శరత్ తదితరులు వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్నారు.
మహనీయుల విగ్రహాల వద్ద ఆధునీకరణ పనులు చేపట్టడం పట్ల జీహెచ్ఎంసీ అధికారులకు టీడీపీ సీనియర్ నాయకుడు గౌరీశంకర్ కృతజ్ఞతలు తెలిపారు. మోండా డివిజన్లోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహ పరిసర ప్రాంతాలను అభివృద్ధి చేయాలని జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్కు విజ్ఞప్తి చేయడం జరిగిందని, తమ వినతికి అధికారులు స్పందించి ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల నిధులు మంజూరు చేసి అభివృద్ధి పనులు ప్రారంభించడం పట్ల గౌరీశంకర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ జనరల్ బడ్జెట్ నుండి నిధులు కేటాయించడం జరిగిందని, తమకు సహకరించిన జోనల్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్లకు గౌరీశంకర్ కృతజ్ఞతలు తెలిపారు.
పట్టుకొని మరి సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ దగ్గర పార్క్ మొత్తం గతంలో మా చిన్నతనంలో చాలా పెద్దగా ఉండే పార్క్ అటువంటి చిన్నగా అయిపోయింది కాబట్టి మళ్ళీ మేము అధికారుల దృష్టికి తీసుకుపోతే ఇమ్మీడియట్లీ అధికారులు మాకు ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఫండ్ రిలీజ్ చేసి మరి యొక్క పార్క్ని డెవలప్మెంట్ చేస్తున్నందుకు మళ్ళీ జిహెచ్ఎంసీ అధికారులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
నిన్న నాయకులు, నేడు బస్తీవాసులు, ఇలా రోజుకో చోట కార్యక్రమాలు నిర్వహిస్తూ రెండో వార్డులో బీఆర్ఎస్ నాయకులు విజయవంతంగా సాయన్న వర్ధంతి సంతాప కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సాయన్న మొదటి వర్ధంతి పురస్కరించుకుని ఐదో రోజు వన్ not five గల్లీలో బాలు, రేణుక, నయీంల ఆధ్వర్యంలో కార్యక్రమం శనివారం నిర్వహించారు. సాయన్న చిత్రపటానికి నివాళి అర్పించి సాయన్న అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ కార్యక్రమం నిర్వహించారు.
సాయన్న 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 సాయన్న.
ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఆంజనేయులు, జిలానీ, నరేష్, బాలరాజ్, శ్రీనివాస్, ముదిరాజ్, సిహెచ్ యాదగిరి, రఘురాం, సాయి, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ మూమెంట్లో రోడ్డు వేస్తానని మాట ఇచ్చిండు, రోడ్డు వేసిండు, చాలా బాగుంది రోడ్డు. అన్నిటికంటే మా దగ్గర రోడ్డు బాగుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాల్లో గృహజ్యోతి పథకం అమల్లోకి రానుందని, లబ్ధిదారులు తప్పనిసరిగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ జిరాక్స్లను విద్యుత్ శాఖ అధికారులకు అందజేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ ఐదో ward Valmiki Nagar community hall, Kakaguda community హాల్లో ఏర్పాటు చేసిన క్యాంపులను గజ్వేల్ భరత్ శనివారం పరిశీలించారు. స్థానికులకు క్యాంపుపై అవగాహన కల్పించి గుర్తింపు పత్రాలు అందించారు. కాంగ్రెస్ నాయకులంతా గృహజ్యోతి పథకంపై అవగాహన కల్పిస్తూ విద్యుత్ శాఖ అధికారులకు సంబంధిత ధ్రువపత్రాలను అందజేసే పనిలో నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ లోహియానగర్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ సారథ్యంలో డివిజన్లో ఏర్పాటు చేసిన క్యాంపుపై అవగాహన కల్పించి Aadhaar card, white ration card, current బిల్లులను విద్యుత్ శాఖ సిబ్బందికి అందించారు. గృహజ్యోతి పథకానికి అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో బాలరాజ్, సాల్మన్, నర్సింగరావు, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఏదైనా సరే పేదవారికి లబ్ధి చేకూరేలా చూడటమే లక్ష్యంగా బీఆర్ఎస్ నాయకులు ముందుకు సాగుతున్నారు. రెండో వార్డులో గృహజ్యోతి పథకంపై అవగాహన కల్పించి విద్యుత్ శాఖ అధికారులకు సంబంధిత గుర్తింపు కార్డులు అందించాలంటూ స్థానికులకు వార్డు బీఆర్ఎస్ నాయకులు తెలిపారు. గన్బజార్, కృష్ణానగర్, కట్టమైసమ్మలలో విద్యుత్ శాఖ సిబ్బంది క్యాంపును ఏర్పాటు చేశారు. క్యాంపులో అధికారులకు కావలసిన మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగిందని, పథకంపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతోందని వార్డు సీనియర్ నాయకులు అన్నారు. ప్రభుత్వం రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా అందిస్తోందని, అర్హులైన వారు విద్యుత్ శాఖ అధికారులకు గుర్తింపు పత్రాలు అందజేసి సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకుడు మారుతి గౌడ్ సూచించారు. బోయినపల్లి బాపూజీ నగర్లో ఏర్పాటు చేసిన క్యాంపును ఆయన సందర్శించారు. కంటోన్మెంట్ ఏడో వార్డు శాస్త్రీనగర్ ప్రాంతంలో తరచుగా డ్రైనేజ్ సమస్య నెలకొంటోంది. దీంతో బీజేపీ నాయకురాలు నాగినేని సరిత బోర్డు శానిటేషన్ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. శనివారం గల్ఫర్తో డ్రైనేజ్ సమస్య నెలకొన్న ప్రాంతాల్లో క్లీనింగ్ పనులు నిర్వహించినట్లు సరిత తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ సోదరుడు జంపన్న రవి పుట్టినరోజును పురస్కరించుకుని ఓల్డ్ బోయినపల్లిలో శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని కళాశాలలో ఆలయంలోని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జంపన్న రవి పుట్టినరోజు పురస్కరించుకుని తిరుమలేశునికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు. స్వామివారి దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు జంపన్న రవి తెలిపారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల బారిన పడకుండా కనిపెట్టుకుంటూ ఉండాలని నియంత్రణ కమిటీ సభ్యులు సూచించారు. కొందరు చెడు వ్యసనాలకు బానిసై తోటి విద్యార్థులను బానిసలుగా మారుస్తున్నారని, చిన్నారుల బాల్యం మసకబారిపోతోందని కమిటీ సభ్యులు ఆవేదన చెందారు. శనివారం అడ్డగుట్టలోని జగజ్జీవన్ రామ్ భవన్లో మద్యం, మాదక ద్రవ్యాల నియంత్రణ కమిటీ సమావేశం జరిగింది. తల్లిదండ్రులు, నాయకులు, సామాజిక కార్యకర్తలు అప్రమత్తంగా ఉండి మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వారిని గుర్తించి సరైన మార్గంలో నడిపించేలా చూడాలని కోరారు. బస్తీలలో గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు కొందరు అలవాటు పడుతున్నారని ప్రత్యేకంగా వీటిపై దృష్టి పెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ అడ్వైజర్ అజయ్ బాబు, బాలల హక్కుల పరిరక్షణ వేదిక జిల్లా కార్యదర్శి Lakshminarayana, co convener Ramadevi, mothers committee సభ్యులు శోభ, రమ, మాదక ద్రవ్యాల కమిటీ సభ్యులు సుమలత, బాలమణి, వామపక్షాల నాయకులు Mallesh, Srinivas, Pushpa, Gopi, Kausalya, M V foundation organiser Suvarna, Bhagya, Sumalatha, Soujanya, Lavanya తదితరులు పాల్గొన్నారు.
మీరు స్పోర్ట్స్ బైక్ వాడుతున్నారా? మీ బుల్లెట్ బండికి సైలెన్సర్ మార్చాలా? మీరు వస్తున్నారని అందరికీ తెలిసేలా ఆ సౌండ్తో సంతోషపడుతున్నారా? మీరు దర్జాగా వస్తుంటే ఆ హుందాతనాన్ని చూసి సంబరపడిపోతున్నారా? అయితే జాగ్రత్త. కాదు కూడదని మీరు సౌండ్ పెంచారో మీ సౌండ్ కట్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు సిద్ధంగా ఉన్నారు. కాదు కూడదని స్టంట్స్ వేస్తూ పరుగులు పెట్టించారో ఇకపై మీపై కొరడా జులిపించేందుకు రూల్స్ ను సైతం సిద్ధం చేస్తున్నారు. ఏంటి ఈ బైక్ల కథ అనుకుంటున్నారా? Watch focus.
భద్రతా నియమాలు పాటించాలి.
మరి ముఖ్యంగా ఈ సైలెన్సర్ మోడిఫికేషన్స్ తర్వాత ఈ రేసింగ్ వెహికల్స్ని రోడ్డు మీద రాణించి మిగతా వాళ్ళకి ప్రమాదాన్ని కలిగించకండి, మీరు ప్రమాదాన్ని తెచ్చుకోకండి. Thank you.
Hyderabad జంట నగరాల్లో ఎక్కడ చూసినా ట్రాఫిక్ పోలీసులు ట్యాబులు పట్టుకుని మీ వాహన నంబర్ ప్లేట్ వైపు చూసేవారు. కానీ ఇప్పుడు మీ నంబర్ ప్లేట్లు చూసే కళ్ళు కాస్త మీ సైలెన్సర్ వైపు చూస్తున్నాయి. గతంలో ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం సౌండ్ పెరిగితే చాలు మీ సౌండ్ కట్ చేసేందుకు వారు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా బుల్లెట్ వాహనాల విషయానికి వస్తే బుల్లెట్ బండిపై ప్రయాణం అంటే ఆ దర్జానే వేరు. దానికి తోడు డుక్ డుక్ మంటూ అది చేసే సౌండ్కు కాస్త సైలెన్సర్స్ మార్చి మరింతగా పెంచితే ఊరంతా మీరొస్తున్నారంటూ తెలియాల్సిందే. అయితే నగరంలో మాత్రం ఇదే తీరును అవలంబిస్తుండటంతో పలువురికి ఇబ్బందిగాను, ట్రాఫిక్ లో వాహనదారులకు కష్టంగానూ మారింది. సౌండ్ డిజిట్ ను మించి అదే చేసే సౌండ్కు వృద్ధులకు హార్ట్ అటాకులు కూడా వచ్చేంతగా ప్రమాదం ఉండగా, కొందరు ఆకతాయిలైతే ఏకంగా వాహనం ఆఫ్ చేసి ఏదో పేలిపోయింది అన్న సౌండ్ను సైతం సృష్టిస్తున్నారు. ఇక స్పోర్ట్స్ బైక్ల ముచ్చటైతే మరింతగా చెప్పాల్సిన అవసరమే లేదు. రయ్యి రయ్యమంటూ అది సౌండ్ చేస్తూ పరుగులు తీస్తుంటే అందులో వచ్చే కిక్కే వేరబ్బా అంటూ ప్రయాణాలు సాగిస్తున్నారు. ఇలా వారు చేసేది వారికి ఆనందం కలిగించినా ఎదుటి వారికి ప్రాణ సంకటంగాను చాలా ఇబ్బంది తెచ్చిపెట్టే విధంగా రూల్స్ అతిక్రమించి వారి ఆనందం కోసం రూల్స్ బ్రేక్ చేస్తున్న పనులుగా మారాయి. దీంతో నార్త్ జోన్ తో పాటు పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ట్రాఫిక్ పోలీసులు గత కొన్ని రోజులుగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. నార్త్ జోన్ ట్రాఫిక్ వన్ పరిధిలోని Gopalapuram, Mahankali, Tirumalagiri, Marredpally, Begumpet, Bowenpally traffic police station పరిధిలో ట్రాఫిక్ పోలీసులు చేసిన స్పెషల్ డ్రైవ్ లో నూట యాభైకి పైగా వాహనాలు పట్టుబడ్డాయి. ఇందులో అత్యధిక శాతం బుల్లెట్ వాహనానికి సైలెన్సర్స్ మార్చి ఆ సౌండ్ లో ఆనందం పొందుతున్న వారే కాగా వారి వాహనాలను అదుపులో తీసుకున్న పోలీసులు ఈరోజు బేగంపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో టీటీఐలో ప్రత్యేకంగా వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. వాహనాల సైలెన్సర్లను తొలగించడంతో పాటు మరోమారు ఇలా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించి ప్రస్తుతానికి మొదటి వార్నింగ్ గా వెయ్యి రూపాయల చలాన్ విధించి కౌన్సిలింగ్ ఇచ్చారు. స్పోర్ట్స్ వాహనాలకు కూడా అనుమతి లేదని, ఇష్టం వచ్చినట్లుగా అత్యధిక ధ్వనులు చేస్తే సైలెన్సర్లను వాహనాలకు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తప్పవంటూ ఉన్నతాధికారులు హెచ్చరిస్తున్నారు.
డ్రైవ్గా ఎవరైతే సైలెన్సర్ మాడిఫై చేశారో, ఆ కంపెనీ ఇంటి వచ్చి సైలెన్సర్ మార్చారో వారిపై వాటి వెహికల్స్ని ఆపి సీజ్ చేయడం జరుగుతుంది, కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్టీఐకి కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. అంతే.
ఖరీదైన వాహనంపై దర్జాగా తిరగాలనుకోవడం సర్వసాధారణమే, కానీ మీ సరదా కోసం ఇతరులను ఇబ్బంది పెట్టడం సరికాదన్నది పోలీసుల వాదన కాగా రూల్స్ అతిక్రమించి చేసే చేష్టలకు ఇలా చెక్ పెడుతూనే ఇకపై రోడ్లపై స్టంట్లు చేస్తే పరిస్థితి మరోలా ఉంటుందంటూ హెచ్చరించడం విశేషం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.